సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శిబిరం వద్దకు హిజ్రాలు వస్తే వారిపై ఎందుకు ఫిర్యాదు చేయలేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రశ్నించారు. ఆయన పొదలకూరులో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ హిజ్రాలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, అసలు ఎందుకు వచ్చారో సోమిరెడ్డి సమాధానం చెప్పాలని ఆయన పేర్కొన్నారు. హిజ్రాలు సోమిరెడ్డిని లేపేందుకు వస్తే సిఐ అమర్యాదగా ఉంటుందని పంపిస్తాడని కాకాని విమర్శించారు.
ఒక ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య నీకు వివాదం ఉంటే ఆ వివాదానికి సంబంధించి నువ్వు వెళ్ళి కూర్చొని దానికి సంబంధించినటువంటి దాంట్లో రకరకాలుగా మాట్లాడి ఒక మూడు రోజులు డ్రామా వేసాడు. హిజ్రాలు వచ్చారు. ఆ హిజ్రాలు పాపం ఆయన లేపుకొని తీసుకుపోతే మన పోలీసులు పాపం సిఐ గారు అందరూ అడ్డపడి అసహ్యంగా ఉంటుందని చెప్పి చెప్పి కూర్చోబెట్టి వాళ్ళు ఏదో సాయంకాలం గౌరవప్రదంగా లేపి పంపించారు. నేననేది ఆ హిజ్రాలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, దాని మీద నువ్వు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు? నీకు వాళ్ళకి మధ్య ఉన్నటువంటి లాలుచి నువ్వే పిలిపించావా, లేదా మీకున్నటువంటి పాత గొడవలతో వచ్చారా, లేకపోతే వాళ్ళని ఎవరు తీసుకొచ్చారు? నీ మీద దాడి అని ఒకసారి అంటున్నావు, ఒకసారి నన్ను దీవించారు అని మాట్లాడుతున్నావు. దీవించడానికి వచ్చినా దాడి చేయడానికి వచ్చినా మీరే మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరు తీసుకొచ్చారు, దీని వెనక ఎవరు ప్రమేయం ఉంది అనేటువంటిది నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు విచారణ చేస్తారు. నువ్వెందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు విచారణకు రాలేదు? నా మీద హిజ్రాలు వచ్చారు దాడి చేశారని ఒకసారి మాట్లాడితేవి, నా మీద హిజ్రాలు వచ్చి నన్ను దీవించిపోయారు అని చెప్పి చెప్పి ఒకసారి మాట్లాడితేవి. నిన్ను దీవించారా దాడి చేశారా సమస్య కాదు, ఎవరు తీసుకొచ్చారు, ఎందుకు వచ్చారు, ఏమి జరిగింది, మీకు వాళ్ళ మధ్య ఉన్నటువంటి తేడాలు ఏమిటి అనేటువంటి దాని మీద స్పష్టత లేకుండా ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచన.